ఇప్పుడే రేపు.
వేరే అసలు.
వేరే.
లోలే ఇప్పుడు వచ్చిన.
సైన్ అన్న, నాన్న.
అయ్యే చూసినావా?
మా
ఈ యొక్క ఆటని ఎవరైతే ఆడిపిస్తున్నారో వారిని, మన యొక్క గ్రామ సర్పంచ్ని అందరినీ కొనియాడును కదా ఒకసారి.
మరి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, మరి ఊరు గ్రామ పెద్దలు, మరి నేను. ఇగో నల్ల చిన్న సాయిరెడ్డి పరదలు మాకు కొనిచ్చిండు. ఈ మత్తు దట్ల ఆడుకుంటూ వస్తున్నాం. చిన్న సాయిరెడ్డి! ఆ మహారాజ్!
డాక్టర్ గంగారాముని వాళ్ళు మనకు
మాకు ఈ మైక్ సెట్లు కొనిచ్చిండు. అవి వెనుక కొంత మేము ఎలకల పెట్టినాం కానీ మైక్ సెట్లు కొనిచ్చిండు. మరి ట్రాక్టర్ గంగరామే.
అండపిండ బ్రహ్మాండము లోపల నిలియున్న కండ చేయుడము. ధరణి చింతల శరవు వాసుని వరదుని వెలసినను. దర్శనంతల శరవు వాసుని. వరితల చుట్టి వసుధ లోపల నమ్మినాడ నేను. పుండరీకుడను రాబూసురా.
మహారాజ్, మీకు ఇదే వందనములు.
చల్లగా వర్ధిల్లు ప్రదీప.
స్వామి, మీ యొక్క పేరు, మీ యొక్క దేశము, ఇక మొత్తం చెప్పు.
అంతా చెప్పమంటావా?
అవు.
నా యొక్క నామం పుండరీకుడు అంటారు.
నీ యొక్క నామము పుండరీకుడు.
అవును. మా యొక్క తల్లిదండ్రులు, మా తండ్రి జకునుడు, మా తల్లి సత్యకి.
మీ తండ్రి జగనుడు.
మా తల్లి సాత్యకి.
మీ తల్లి సాత్యకి.
సాత్యకి. నా భార్యమణి జకాబాయి అంటారు.
మీ భార్య లగ్గం అయిపోయిందా?
లగ్గం అయిపోయింది. లగ్గం అయిపోయింది. పట్టాభిషేకం కూడా కట్టిర్రు నాకు. మా తండ్రి గారు విశ్రాంతి తీసుకుంటున్నారు.
రాజ్యం నేనే వెళ్తున్నాను. మా పట్టణము లోదండపూర్ పట్టణం అంటారు.
లోదండపూర్ పట్టణంలో పట్టాభిషేకం కూడా కట్టుడు అయిపోయింది.
అంత అయిపోయింది.
అయితే jug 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 మెరుస్తున్నావు.
ఏయ్, చూస్తున్నావు కదా ఏందనేది?
దానికి దండ వస్తున్నా, నువ్వు ఎటు దింపుతా
రమ్ము, ఇటు రమ్ము. సరే, నా యొక్క భార్య మని వస్తుంది ఇక్కడికి, ఆమెను విచారించు.
అటు విధంగానే స్వామి.
చెప్తున్నావు కదా.
ఓ! ఆ,
నాయకులు, పర్యాటకులు, పలు విద్వాంసులందరూ క్షేమంగా కూర్చున్న వారేనా?
ఆ. మొత్తం మొబైల్ మొత్తం నిలబెట్టే కూర్చున్నారు, మొత్తం కెమెరా నానే ఉన్నాయి. రెడీ. ఓకే.
ఇంటి వినవే నాదు ముచ్చట అంత నీకు తెలిపేదా? ఇంటి వినవే నాదు ముచ్చట. ఇంత నీకు తెలిపేదా? ఇంటి వినవే నాదు ముచ్చట. ఇపుగానే నాదు పేరు, ఇపుగానే నాదు పేరు. ఇంటి వినవే నాదు ముచ్చట. ముచ్చట జగబాయి అందూరమ్మ, ఇంటి వినవే నాదు ముచ్చట. మందయాన ఎందారైనా, మందయాన ఎందారైనా, సుందరి నా సాటి రారే, మందయానాలెందారైనా.